బాగి మనోహరి కొంగుతో మనోహరికి పట్టిన చెమటని తుడుస్తూ ఉండగా ఏ చి అంటూ చికాకుగా దూరం జరుగుతుంది మనోహరి. ఏం చేస్తున్నావు అని మనోహరి గట్టిగా అడుగుతుండగా, ఏం లేదు, నీకు నుదుటిన పట్టిన చెమటని నీ కొంగుతో తుడుస్తున్నా. నేను నీ చెమటని తుడిస్తేనైనా నీ తలరాత మారుతుందేమో అనుకున్నాను, కానీ అది సాధ్యపడేదా లేదు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, డొంక తిరుగుడు లేకుండా డైరెక్ట్గా చెప్పు అని అంటూ ఉంటుంది మను. అప్పుడు బాగి, నిన్న రాత్రి నా శారీ ఎలా కాలిందో నాకు బాగా తెలుసు, ఎవరు కాలేలాగా చేశారో కూడా నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది బాగి. ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉండగా, దొంగతనాలు చేసే నీకు డైరెక్ట్గా మాట్లాడాలా? నిన్న నా చీర దొంగతనం చేసి దానిపైన స్ప్రే చేసింది నువ్వే అని నాకు తెలుసు. దానిపైన నీ వేలు ముద్రలు కూడా దొరుకుతాయి. ఏ రాథోడ్ ఆధారాల కోసం వెళ్ళాడు కదా, నువ్వు ఆ లోపు వెళ్ళిపోతే సరి, లేదంటే నా భర్త చేతిలో నువ్వు అయిపోతావు. అసలే నేను ప్రెగ్నెంట్ని, నా మీద ప్రేమ రోజు రోజుకి పెరిగిపోతుంది. మూటా ముల్లే సర్దుకొని బ్యాగ్ సర్దుకొని పారిపో అని అంటూ ఉంటుంది భాగ్య మనోహరిని. ఇక మనోహరి కోపంగా చూస్తూ ఉంటుంది. దూరం నుండి భాగ్య మాటలన్నీ చెంబ వినేస్తుంది. ఇక బాగి వెళ్ళిపోగానే చెంబ లోపలికి వచ్చి, ఆ బాగి చెప్పినవన్నీ భయపెట్టడానికి కాదు, నిజంగా జరిగేదవే, చెప్పినవన్నీ వాస్తవాలే. ఆ రిజల్ట్స్ వస్తే నీ చావు ఖాయం, అందుకనే ముందుగానే నేను పారిపోదామని చెప్తున్నాను అని అంటూ ఉంటుంది చెంబ మనోహరితో. మనోహరి అంతవరకు వస్తే నా ధైర్యం ఏంటో చూపిస్తా అని బింకంగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ బ లోపల భయంతో వణుకుతూ ఉంటుంది. రాథోడ్ ఆ శారీని వేలుముద్రలని తీసుకొని ల్యాబ్కి వెళ్తూ ఉంటాడు. బాగి, మనోహరి, అమర్ రిజల్ట్ ఏమొస్తుందా అని టెన్షన్ పడుతూనే ఉంటారు. ఇక ఏదో ఒకటి చేయి మనోహరి, పారిపోదాం, లేదంటే రణ్వీర్ని సాయం అడుగుదాం అని అంటూ ఉంటుంది చెంబ. లేదు నేను అడగను అని అంటున్నా కూడా, లేదు నిన్ను కాపాడే అతను అతనొక్కడే, నేను అడుగుతాను అని అంటుండగా సరే అని ఒప్పుకుంటుంది మనోహరి. ఇక రణ్వీర్కి కాల్ చేయగానే, ఏంటి చెంబా ఎలా జరిగింది దీపావళి అని అంటూ ఉండగా, దీపావళ దీపావళి చాలా బాగా జరిగింది, కానీ మనోహరియే పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కుంది అనగానే మళ్ళీ ఏం చేసింది అని అంటూ ఉంటాడు రణ్వీర్. బాగి చీరపై ఒక రకమైన కెమికల్ని స్ప్రే చేసి మంటల్లో కాలిపోవడానికి ప్లాన్ వేసింది, కానీ అమర్ కాపాడి బాగిని రక్షించాడు అనగానే అది కామనే కదా, అందుకే మిలిటరీ వాళ్ళతో పెట్టుకోకూడదు అని చెప్పాను. అయినా ఆ తింగరి మనోహరి ఏ ప్లాన్ వేసినా కూడా రివర్స్ అవుతుంది, వద్దని చెప్పాను ఆల్రెడీ అని అంటుంటాడు రణ్వీర్. అది కాదు రణ్వీర్, ఆ చీరని ఆ ఫింగర్ ప్రింట్స్ని అమర్ ల్యాబ్కి పంపించాడు అనగానే చెప్పాను కదా అమర్తో పెట్టుకోకూడదు అని చెప్తే వినట్లేదు. ఇప్పుడు తనతో పాటు నువ్వు కూడా ఇరుక్కుపోయావు. నేను చెప్పేది విను. నువ్వు అక్కడి నుంచి వచ్చే, నీకు కోల్కతాకి టికెట్ వేస్తా, అక్కడికి వెళ్ళిపోదువు గాని అని అంటూ ఉంటాడు రన్వీర్. అలా ఎలా వస్తాను, మనోహరిని వదిలిపెట్టి ఎలా వస్తాను అని అంటూ ఉంటుంది చెంబ. తను తడి గుడ్డతో గొంతులు కోసే రకం, ఇంకొకరినైనా చంపేస్తుందే తప్ప తనకేం కాదు. తనతో పాటు ఉంటే నువ్వు మునిగిపోతావు. పక్కా శాడిస్ట్, పక్కా ఖత్తర్ కత్రి ఖతర్నాక్ అంటూ రన్వీర్ మనోహరిని తిడుతూ ఉండగా ఆ మాటలన్నీ విన్న మనోహరి కోపంగా పిడికిలి బిగిస్తుంది. అది కాదు రన్వీర్ అంటూ ఉండగా నేను అమర్తో పెట్టుకోను, అమర్తో పెట్టుకుంటే నా తలే ఉండదని నాకు బాగా తెలుసు. నేను మనోహరికి కూడా చెప్పాను పెట్టుకోవద్దని, వినలేదు. నేను మాత్రం ఏం చెయ్యలేను అని అంటూ ఉండగా మనోహరి ఎంతైనా నీ మాజీ భార్య కదా అంటూ ఉండగా నాకు ఆ ఫీలింగ్స్ లేవు, మనోహరికి అసలే లేవు అని అంటూ ఉంటాడు రన్వీర్. ఒక స్నేహితురాల్లాగైనా నువ్వు సాయం చేయొచ్చు కదా అంటుండగా స్నేహితురాల్నే చంపిన ఘన చరిత్ర తనది. పక్కన నువ్వున్నా మునిగిపోతావని ముందే చెప్తున్నా, నిన్ను ఇరికించి తను తప్పించుకుంటుంది, అందుకే చెప్తున్నా అక్కడికి వచ్చేయమని అని రన్వీర్ అంటూ ఉండగా ఇక చేసేది లేక కాల్ కట్ చేస్తుంది చెంబ. ఇక ఆ శారీని చెక్ చేయమని సార్ పంపించారని చెప్పగానే టెన్ మినిట్స్ అని చెప్పి శారీ చెక్ చేసి రిజల్ట్ తీసుకొచ్చి రాథోడ్కి చెప్తాడు ఆ ల్యాబ్ టెక్నీషియన్. అది మీకు ఎక్కడ దొరికింది సార్? చాలా ఫ్లేమబుల్, పెట్రోల్ డీజిల్ కన్నా తొందరగా మంటలని అట్రాక్ట్ చేస్తుంది. అది వాడి బ్రతకడం అంటే చాలా కష్టం, చాలా తొందరగా మంటలని అట్రాక్ట్ చేస్తుంది. అది ఎవరు వాడారో సార్ని తెలుసుకోమని చెప్పండి అని ల్యాబ్ టెక్నీషియన్ చెప్పగానే రాథోడ్ అమర్కి కాల్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవ్వగానే ముగ్గురి గుండెల్లో టెన్షన్ మొదలవుతుంది. చెప్పు రాథోడ్ అని అంటుండగా అది చాలా డేంజరస్ కెమికల్ అంట సార్, పెట్రోల్ డీజిల్ కన్నా కెమికల్ చాలా డేంజరస్ అంట. మిస్ అమ్మ అదృష్టం బాగుంది మీరు కాపాడారు, కానీ లేదంటే ఏం జరిగిందో తలుచుకోవడానికే భయంగా ఉంది సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. చేసింది ఎవరో తెలిసిందా, ఫింగర్ ప్రింట్స్ ఇచ్చావా అని అడుగుతుండగా లేదు సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. దాంతో కోపంగా విసుగ్గా ఇవ్వమని చెప్పాను కదా, తొందరగా ఈరోజే నాకు ఆ పని ఎవరు చేశారో తెలియాలి అని అంటూ ఉంటాడు అమర్. అలాగే అని ఇప్పుడే చెప్తాను సార్ అని అంటూ మళ్ళీ ల్యాబ్ టెక్నీషియన్ని పిలిచి ఇంట్లో వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ఇలా ఇలా ఉన్నాయి, వీటిని చెక్ చేసి ఎవరు ఆ స్ప్రే చేశారో చెప్పండి అనగానే అలాగే అని ఒప్పుకొని టెన్ మినిట్స్ అని చెప్పి లోపలికి వెళ్తాడు అమర్. ఇక చెంబ మనోహరిని బుజ్జగిస్తూ బ్రతుకుంటే మరొకసారైనా దక్కించుకోవచ్చు, కానీ ఇక్కడుంటే చచ్చిపోవడం ఖాయం, నేను సామాన్ సర్దుతాను అంటూ మనోహరి బ్యాగు తన బ్యాగు సర్దుకోవడానికి చెంబ వెళ్ళి మనోహరి సూట్ కేసు సర్దేసి బయటికి వెళ్ళడానికి మనోహరిని తీసుకెళ్తూ ఉంటుంది. అమర్ హాల్లోనే అటు ఇటు వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈ గుమ్మం నుండి వెళ్ళడం కష్టం, పైనుండి వెళ్ళి దూకేద్దాం అని అంటూ మనోహరి బ్యాగ్ని ఒక చేత, మనోహరిని మరొక చేత పట్టుకొని స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళి బాల్కనీ నుండి తన బ్యాగ్ని పట్టుకొని బాల్కనీ స్తంభానికి ఒక చీరని కట్టి చెంబ ముందు కిందికి దూకేస్తుంది. వాళ్ళ లగేజ్ని కూడా కిందికి విసిరేస్తుంది. రా మనోహరి అని అనేలోపే మరొకసారి రాథోడ్ నుండి ఫోన్ వస్తుంది. చెప్పు ఎవరు చేసింది అని అంటూ ఉండగా అక్కడ జరిగిందంతా రాథోడ్ చెప్పడంతో వాట్ అని గట్టిగా అరుస్తాడు మనోహరి రూమ్ వైపు చూస్తూ అమర్. ఇక అవును సార్ అని చెప్తాడు రాథోడ్. మనోహరి రూమ్ వైపు కోపంగా చూస్తున్న అమర్ని చూసి బాగి ఇలా అనుకుంటూ ఉంటుంది, మనోహరి గూర్చి ఈయనకి అన్ని నిజాలు తెలిసిపోయినట్టుంది. అక్క నీ చావుకి ఇప్పుడు ప్రతిఫలం దక్కనుంది. నా చావు కోసం ప్లాన్ వేసి అడ్డంగా దొరికిపోయింది. ఇప్పుడు దాని చావు ఈయన చేతుల్లోనే అని అనుకుంటూ ఉంటుంది బాగి అమర్ని కోపంగా చూస్తూ. ఇక మనోహరిని రమ్మని చెంబ అంటూ ఉండగా మనోహరి దూకబోతుండగా అప్పుడే బాల్కనీ డోర్ ఓపెన్ అయి అమర్ బాగి బయటికి వస్తారు. వాళ్ళని చూస్తూ దూకకుండా ఆగిపోతుంది మనోహరి. ఇక మనోహరి దొరికిపోవడంతో పారిపోతుందని అమర్ గ్రహిస్తాడా? మనోహరిని ఇప్పుడు అమర్ ఏం చేస్తాడో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.